రమ్య కోసం మల్లిక అయితే అన్ని సేవలు చేస్తూ ఉంటుంది. ఇక రమ్య కోసం మల్లిక అయితే తన కోసం చపాతీ చేసి తీసుకువస్తుంది. అమ్మ నీ కోసం టిఫిన్ రెడీ చేసేసానమ్మ, రా అమ్మ తిందువుగాని అని చెప్పి మల్లిక అంటుంది. అది చూసి రమ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రా అమ్మ, నువ్వు కాదు నేనే తినిపిస్తాను రా అమ్మ అని చెప్పి మల్లిక రమ్యని దగ్గరకు తీసుకొని తనైతే రమ్యని తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అమ్మ రా అమ్మ తిందు అని చెప్పి తనైతే అక్కడ కూర్చోబెడుతుంది. ఇక రమ్య అయితే మల్లిక ప్రేమ చూసి కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నువ్వేం బాధపడకమ్మా, నువ్వు బాధప నువ్వు బాధపడితే నేను అస్సలు చూడలేనమ్మా అని చెప్పి చపాతీని తినిపిస్తూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చిన్నత్తయ్య బుజ్జి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే మల్లికని పట్టుకొని నువ్వు ఎంత మంచిదానవమ్మ, ఇన్నాళ్ళు నిన్ను నేను ఎన్నెన్ని మాటలు అన్నానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక టిఫిన్ తిన్న వెంటనే ఇదిగో అమ్మ ట్యాబ్లెట్స్ వేసుకో అని చెప్పి ఆ మెడిసిన్ అయితే ఇస్తుంది. ఇక రమ్య అయితే మల్లిక ఇవ్వటంతో ఆ ట్యాబ్లెట్ని అయితే వేసుకుంటుంది. ఇక ట్యాబ్లెట్ వేసుకున్నాక సరే అమ్మ పడుకుందామా అని చెప్పి అంటుంది. నీకు ఆరోగ్యం కుదుట పడాలంటే తొందరగా పడుకోవాలి కదా, పడుకుందామమ్మా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి రమ్య అంటుంది. ఇక రమ్యకి ఒకవైపు బుజ్జి ఒకవైపు మల్లిక అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ అయితే పడుకుంటారు. ఇక వాళ్ళిద్దరూ పడుకున్నాక రమ్యకి ఒక్కసారిగా మెలకువ వచ్చి మల్లికాని చూస్తుంది. ఇక మల్లికాని చూసి తనైతే కన్నీళ్లు కారుస్తూ లేచి తన కాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక తన కాళ్ళకైన పొక్కులకైతే మందు రాస్తూ ఉంటుంది. ఇక వెన్నపూస రాస్తూ తనైతే కన్నీళ్ళు పెట్టుకొని పట్ కన్నీళ్ళు పెట్టుకుంటూ మల్లిక పాదాలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఇన్నాళ్ళు నేను నిన్ను ఎంత అపార్థం చేసుకున్నానో, నువ్వు నన్ను అమ్మ అమ్మ అని పిలిచినా నాకు కనికరమని కూడా అనిపించలేదు. నువ్వు నన్ను ఎంత ప్రేమగా పిలిచావో, ఒక్క అమ్మ అని ఒక్కసారి పిలిచేసరికి నాకు ఒక్కసారైనా సరే మనసు కరగలేదు. నువ్వు ఎన్నిసార్లు ఆరాటపడ్డావో నన్ను క్షమించమ్మా. నీ గురించి నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నీ ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను. ఇక మీద నేను కన్న తల్లి లాగానే చూసుకుంటాను అని చెప్పి రమ్య మల్లికకు మాట ఇస్తుంది. Please subscribe our channel.